Grace Cancer Foundation Global Research and Cancer Education ఆధ్వర్యంలో క్వాంబియంట్ డెవలపర్స్ గ్లోబల్ గ్రేసీ క్యాన్సర్ రన్ జీజీసీఆర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ను ఎవర్నార్త్ పైన అనుబంధంతో నిర్వహించనున్నారు. హోటల్ జస్పల్లా, జూబ్లీ హిల్స్, హైదరాబాద్ లో శుక్రవారం జరిగిన కార్యక్రమంలో పోస్టర్ ఆవిష్కరించారు. ప్రపంచంలోనే అతిపెద్ద క్యాన్సర్ అవగాహన పరుగుగా ఇది పేరుగాంచింది. ఈ ఏడాది యొక్క theme Run for Grace and skin Screen for Life. ఈ రన్ అక్టోబర్ పన్నెండున హైబ్రిడ్ మోడ్ లో నిర్వహించబడుతుంది. హైదరాబాద్ లో ప్రత్యక్షంగా మరియు ప్రపంచ నలుమూలల నుంచి వర్చువల్ గా పాల్గొనవచ్చని తెలిపారు.
Applause. We have the official launch of the flyer
Everyone look straight.
Run for Grace, Screen for
నా పేరు డాక్టర్ చిన్నబాబు సుంకవల్లి. నేను రోబోటిక్ క్యాన్సర్ సర్జన్గా పనిచేస్తాను యశోద హైటెక్ సిటీలో. మరి గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ వాళ్ళు ఈ సంవత్సరం క్వాంబియంట్ గ్లోబల్ గ్రేస్ క్యాన్సర్ రన్ eighth edition powered by Evernorth అని లాంచ్ చేయడం జరిగింది. దాని యొక్క రన్ యొక్క ఫ్లయర్ లాంచ్ అనేది ఈరోజు ఇక్కడ జరిగింది. అక్టోబర్ మాసం అంతా కూడా ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క రన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. హైదరాబాద్లో గచ్చిబౌలి స్టేడియంలో జరుగుతూ ఉంది. మరి సుమారుగా నూట ముప్పై దేశాలు, ఏడు ఖండాల్లో ఈ యొక్క క్యాన్సర్పై యొక్క యుద్ధము, క్యాన్సర్ని ఎలా అరికట్టాలనేటువంటి ఒక గొప్ప నినాదంతో ఈ యొక్క మరి క్యాంపెయిన్ జరుగుతూ ఉంది. సో అందరూ కూడా పెద్ద సంఖ్యలో ఈ యొక్క అవేర్నెస్ డ్రైవ్లో పాల్గొనాలని ఈరోజు మరి మేము చాలామంది సపోర్టర్స్ వచ్చి దీనికి కాల్ ఫర్ యాక్షన్ ఇచ్చి ఉంటున్నారు. సో ప్రజలు కూడా నేను చెప్పే ఉద్దేశం విషయం ఏంటంటే, ఫిజికల్ యాక్టివిటీ, జీవనశైలి మార్చుకుంటే క్యాన్సర్ని చాలా వరకు మనం నివారించగలం. కాబట్టి ఆ యొక్క ఉద్దేశంతోనే అవేర్నెస్ బిల్డ్ చేయడానికి, క్యాన్సర్ నివారించడానికి ఈ యొక్క క్యాన్సర్ పరుగు అనేటువంటిది మరి అక్టోబర్ మాసంలో పన్నెండో తారీఖున మన హైదరాబాద్లో జరగబోతా ఉంది. ప్రపంచవ్యాప్తంగా కూడా జరగబోతా ఉంది. కనుక పెద్ద సంఖ్యలో మన అందరూ కలిసి వస్తే ఈ యొక్క జబ్బుపై విజయాన్ని పొందవచ్చు అనే విషయాన్ని తెలియపరచడానికి ఒక ఫ్లయర్ లాంచ్ ప్రోగ్రామ్ జరిగింది. సో ఈరోజు మరి ఈ యొక్క ఈవెంట్లో మనం చూస్తుంటే కార్పొరేట్స్ కానివ్వండి, స్కూల్స్ కానివ్వండి, పోలీస్ ఆఫీసర్స్ కానివ్వండి, గవర్నమెంట్ అఫీషియల్స్ కానివ్వండి, అందరూ కూడా దీంట్లో చేతులు కలిపి ముందుకు వస్తూ ఉన్నారు. సో ఈ యొక్క యుద్ధము మనం కలిసికట్టుగా చేస్తున్నట్టయితే ఖచ్చితంగా మరి ఈ యొక్క జబ్బును నివారించవచ్చు. ఒక చిన్న ఉదాహరణ చెప్పాలంటే గర్భాశయ ముఖద్వారపు క్యాన్సర్ ఉంది. ఇది మన జీవితకాలం లేకుండా చేసే ఆస్కారం ఉంది. సింపుల్ వ్యాక్సినేషన్, హెచ్పివి వ్యాక్సిన్ తీసుకుంటే తొమ్మిది నుంచి పదిహేను సంవత్సరాల పిల్లలు ఈ యొక్క వ్యాక్సిన్ ద్వారా ఈ యొక్క జబ్బు వాళ్ళ జీవితకాలం రాకుండా చూసుకోవచ్చు. సో ఇలాంటి ఎన్నో విషయాలు తెలుసుకోవడము, ఆరోగ్యంగా మనం ఉండటానికి ఎంతైనా కూడా దోహదపడిన ఈ యొక్క రన్లో అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనాలని ఈ రోజు నుంచే ఈ యొక్క కార్యక్రమం ఇక్కడి నుంచి మొదలుపెట్టింది. Thank you so much for your presence.
ఈరోజు మనం గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ వాళ్ళు ఆ, నిర్మాణం చేయబోతున్న eighth edition of Global Grace Cancer Foundation Run ఒక ఫ్లయర్ రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఈ run event two kilometers, five kilometers, ten kilometers దాంట్లో ఆ, దరిదాపు అంతర్రాష్ట్రీయ జా స్థాయిలో ఏడు కంట్రీస్లో జరగబోతుంది. ఇక్కడ మన హైదరాబాద్లో పెద్ద ఎడిషన్లో ఇరవై వేల మంది పిల్లలు, ఆ, మన్ అడల్ట్స్ పాల్గొనబోతున్నారు.
దీనికి మనం ట్వెల్త్ అక్టోబర్ ఈ రన్ ఉంటుంది. దీనికి మనం ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకోవచ్చు. ఎప్పుడు కూడా మనం ఆ, చూస్తే మెజారిటీ ఆడవాళ్ళు హెల్త్ అనేది లీస్ట్ ప్రియారిటీ ఉంటుంది. మనకి ఫ్యామిలీ ఉంటుంది, అది తర్వాత ఎంప్లాయ్మెంట్ ఉంటుంది, అది చూసుకోవడానికే మనకి హండ్రెడ్ పర్సెంట్ పర్సనల్ టైం పో పోతున్నట్టు ఉంటుంది. బట్ స్క్రీనింగ్ మీద, క్యాన్సర్ స్క్రీనింగ్ తనకి, cancer screening for anybody elders in the family అనేది అది ఒక కల్చర్ అనేది మన భారతదేశంలో చాలా తక్కువ కనపడుతుంది. కానీ మనకి ఇంటిలో, ఒక్కొక్క ఇంటిలో చూసుకుంటే at least in the same family or extended family ఒకరో ఇద్దరో మనం హండ్రెడ్ పర్సెంట్ క్యాన్సర్ కోసం మనం వదులుకుంటూ ఉంటాము. ఇప్పుడు వాళ్ళు మనతో ఉండే వాళ్ళు కాకుండా ఉంటారు. అయినా మనకి క్యాన్సర్ అవేర్నెస్ మీద ఎందుకో ఎమర్జెన్సీ చూపు రావడం లేదు. Till the time it comes to us, we don't realize the intensity of the disease, which is Chinnababu గారు ఎప్పుడు చెప్తారు, it is preventable and just just by taking some precautions and screening it is very much preventable అని అంటారు. సో ఈ క్యా గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ వాళ్ళు చేయబోతున్న ఈ రన్ అన్నది creating more awareness for importance of prevention than cure, more thrust on screening and also creating the awareness about the disease per se in uh, to a larger population. We know it, but we need to, it's time we understand it. So screen for life అన్న ఒక టాపిక్ మీద మనం ఈ సంవత్సరం రన్ చేయడం అనేది జరుగుతుంది. ఈ సందర్భంలో వచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు.